ఒక్కరు చెప్పండి. 111. ఏ తమిళలో మర్చిపోయా. ఎంత గొప్పవాడంటే తమిళ్ళు, కోర్టులో కూడా ఫైల్స్ దొంగిలిచ్చిన దొంగ ఈ కాకాని. చూసారా ఎంత నాటకాలు రాయుడు? చెప్తున్నా మళ్ళా అన్ని కక్కిస్తా, వాస్తవాలన్నీ కక్కిస్తా. కోర్టులో ఎవడు ఫైల్ దొంగిలిచ్చాడో ఆ దొంగను కూడా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడమే కాదు, గుణపాఠం చెప్పే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిన్ననే ఈరోజే పంటపాలెంలో మద్యం డంపు 19 కంటే ముందు కూడా డంప్ పెట్టాడు 14లో, జ్ఞాపకం ఉందా మీకు? అప్పుడు గోవా మద్యం వచ్చింది, అప్పుడు కూడా పట్టుబడ్డాడు. ఆ కేసు ఇంకా ఉంది. నిన్ననే పంటపాలెంలో డంపుంటే మన చంద్రమోహన్ రెడ్డి కంప్లైంట్ చేశాడు, కానీ 4 కార్లలో బయట పంపించి ఫైనల్గా పట్టుకుంటే ఒక్క డంపు మాత్రం దొరికింది. తమ్ముళ్ళు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గుడి చేతుల్లో ప్రజాస్వామ్య అపహాస్యం అయిపోతే చూస్తూ ఊరుకుంటారా మీరు అడుగుతున్నా. ఇంటికొకరు పోలీసు కావాలి, అవునా కాదా? ఇంటికొకరు ఇంటెలిజెన్స్ గా ఉండాలి, అవునా కాదా? ఈ దొంగలు చేసే పనులు పట్టుకుంటారా లేదా మీరు?